అందరికీ హ్యాపీ సంక్రాంతి. మేమైతే ఇంకా thiruvannamalai దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు అయితే అవుతుంది, రెడీ అయిపోయి ఇంక అందరం ఇద్దరు గుడి ముందరే ఉన్నాము. గుడి ఇంత పొద్దున్నే వెళ్తేనే గబాల దర్శనం అయితే అవుతుందని ఇంక అందరం కలిసి ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. అదే శ్యామల, చిన్నన్న, నాన్న, అమ్మమ్మ కలుద్దామండి. దర్శనం అంతా మంచిగా జరగాలి.
గుడి బయట ఒక 20 నిమిషాల దాకా వెయిట్ చేసామండి క్యూలో. గుడి బయట నుంచి క్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. లోపలికి పంపించిన తర్వాత అదైతే కోనేరు కనిపించింది. అది కొంచెం వీడియో అయితే తీశాను. ఇంకా క్యూ మొత్తం చిన్నన్న అయితే 9 పైన, మామయ్య అయితే 9 పైన అండి. ఇది క్యూ లైన్లోంచే ఇది ఒక గోపురము. చూసేదానికి పొద్దు పొద్దున్నే చాలా బాగా అనిపించింది. అందుకే అదైతే వీడియో తీశాను. ఇంకా లైన్లో నడుస్తూ ఉండగానే మధ్యలో ఒక క్యూ ఫుల్ అయిపోయిందని మమ్మల్ని అక్కడి నుంచి కొద్దిగా ముందుకు పంపించేశారు దేవుడి దయ వల్ల. అక్కడి నుంచి ఇంక ముందుకి పరిగెడుతూ వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉండగానే 3 గోపురాలు అయితే మనకు కనిపిస్తాయండి. చూడండి, అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. ఇంక ఇదైతే గుడి వ్యూ అండి. అసలు పండగ కదా, ఎక్కువ మంది ఉండరు అనుకున్నాం, కానీ ఎంత జనాభా, ఎంత జనాభా అండి, ఫుల్ ఉన్నారు. ఇదైతే గుడి లోపల ఎక్కడ కెమెరా రిస్ట్రిక్షన్స్ కానీ ఫోన్ రిస్ట్రిక్షన్ కానీ లేదండి. అదే చూడండి, అద్దంలో నేను శ్యామల కనిపిస్తాము. ఇదైతే గుడి లోపలండి. అసలు ఆ గుడి లోపలికి పోతే ఆ ప్రశాంతత, ఆ హ్యాపీ అసలు భలే అనిపించింది. ఎక్కడ ఏ గుళ్ళో మాకు దేవుడు అనుగ్రహం అసలు సూపర్గా ఉందండి. ఇంకా బయటకు వచ్చి ప్రసాదం కోసం వెళ్తే ఫుల్ క్యూ. ఇంకా మామయ్య అక్కడికి వెళ్ళి ఫుల్ క్యూ అని బయటకు వచ్చేసాడు.
ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకైతే వచ్చామండి. చాలా బాగా జరిగింది దర్శనం. పొద్దున 4 గంటలకి బయటకు వచ్చి క్యూలో నిలబడ్డాం. ఇప్పుడు ఎంత అవుతుంది టైము అవుతుందండి. ఇప్పుడే దర్శనం అయిపోయి బయటకు వస్తూ ఉన్నాం. మా అమ్మమ్మ క్యూలో నిలబడి నిలబడి అలసిపోయిందండి.
వెనకాల బ్యాక్గ్రౌండ్ నువ్వు పెట్టేది.
ఇంకా గుళ్ళో ఉన్నంతసేపు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని వినిపిస్తూనే ఉందండి. ఇంకా అయితే గిరి ప్రదక్షిణ చేయాలి, అమ్మమ్మ నడచలేదని కారులోనే గిరి ప్రదక్షిణ
చేస్తున్నామండి. కార్లో చేస్తున్నాం, నడుచుకుంటాం. మా అమ్మమ్మ నడచలేదని. ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తానే ఒక చిన్న హోటల్లో అయితే టిఫిన్ తిందామని వచ్చేసాం. పొంగల్.
మామయ్య భలే చెప్పాడు కదండి హ్యాపీ పొంగల్ అని. ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తూ దారిలో చాలా టైం అయిపోయింది, పిల్లలకైతే ఆకలి అయిపోతుంది అని ఇలా బండ్లు పెట్టి దోశ, ఇడ్లీ ఇలా అమ్ముతూ ఉన్నారండి.
నైన్కి తీసుకుందాం.
అదేనండి గిరి ప్రదక్షిణ రోడ్డు. ఇంకా ఆపుకొని మేము దోశ తిని పిల్లలకైతే పార్సల్ తీసుకొని కారులో అయితే పిల్లలకి తినిపించి మేము తినేసాము.
నండి గిరి ప్రదక్షిణ అయిపోయింది, టిఫిన్ చేసేసాము. ఇంకా టీ తాగడానికి అయితే వస్తున్నాము. ఇంకా టీ తాగేసి ఇప్పుడు మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసి శ్రీరంగంకి అయితే వెళ్ళాలండి. ఇంకా శ్రీరంగం కూడా ఈరోజే దర్శనం కూడా కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాము. చూద్దాం మరి ఎలా జరుగుతుందో. ఇప్పుడైతే పోయి టీ తాగే.
మేము టీ తాగితే బిల్లు కట్టడానికి అయితే మావయ్య చిన్నన్న వస్తున్నారు. ఇంకా మేము పొద్దున్నే టీ తాగలేదని అందుకే టిఫిన్ చేసిన తర్వాత అయితే టీ తాగుతున్నాం. ఇంకా టీ తాగేసి బయలుదేరిపోయామండి.
స్టార్ట్ అండి. జర్నీ స్టార్ట్ అవగానే అందరూ వికెట్స్ బ్యాటరీ డౌన్ అయిపోతాయి. ఇంకా శ్రీరంగంకి అయితే వెళ్తాము. శ్రీరంగంకి పోయే దారిలో ఇంకా మధ్యలోనే మధ్యాహ్నం అయిపోయింది. ఇంక ఫుడ్ తిందామని అయితే ఆగిపోయాము. ఇంకా హోటల్ దగ్గర అయితే ఆగాము. ఇంక పోయి ఫుడ్ అయితే తినాలి. హోటల్ అండి మేము ఆపిన హోటల్. మా వాళ్ళు అప్పుడే కూర్చో ఉన్నారు లోపల. హాయ్ చెప్పండి. హాయ్. వచ్చేసాము. ఇప్పుడైతే 1:59 అవుతుంది. ఇప్పుడే శ్రీరంగం అయితే రీచ్ అయ్యాము. ఇంక వెళ్ళి చూడాలి ఇప్పుడు దర్శనం జరుగుతుందా లేక ఏదన్నా టైం చెప్తారా అని. ఇంకైతే కార్ మామయ్య పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు. అమ్మమ్మ పిల్లలు మేము వెళ్తా ఉన్నాము.
గుడి దగ్గరికి వెళ్ళే దారిలోనే మేమైతే 3 గోపురాలు దాటామండి. ఈ శ్రీరంగం మొత్తం 21 గోపురాలు ఉంటాయంట. మేమైతే పూర్తిగా 21 గోపురాలు కూడా చూడలేదండి.
ఇది మూడో గోపురం అండి.
అమ్మమ్మ అయితే నడచలేదు, పిల్లలు ఇద్దరు నడిచారు, ఎత్తుకొని నడచాలా. దానివల్ల అయితే మూడు మేమైతే ఒక 10-12 గోపురాలు అయితే చూసింటాము. ఇంక దీని లోపల నుంచి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఇంకా మేమందరం మామయ్య కోసం అయితే గుడి బయట వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మామయ్య వచ్చిన తర్వాత పక్కన వాళ్ళని వీళ్ళని కనుక్కుంటూ ఉన్నాడు, ఇటు నుంచి దర్శనానికి వెళ్ళొచ్చా అని.
హాయ్ అండి. అబ్బాయి ఎవరో హీరో లెక్కున్నాడు కదా, వీడేనండి నాని. నాని హాయ్, బాగున్నారా?
హాయ్.
హ్యాపీ పొంగల్ చెప్పు.
హ్యాపీ పొంగల్.
వీటి నుంచే దర్శనానికి వెళ్ళొచ్చు. గుళ్ళో అయితే ఇప్పుడు ఉత్సవాలు జరుగుతున్నాయి అని చెప్పాడండి. వైకుంఠ ఏకాదశి అయిపోయినాక 10 రోజుల వరకు ఫుల్ ఉంటుందంట శ్రీరంగం. మొన్ననే కదా వైకుంఠ ఏకాదశి అయిపోయింది, దానికోసం ఉత్సవాలు అన్నీ జరుగుతూ ఉన్నాయండి. శ్రీరంగం అంటే ఒక ఐలాండ్ అంట, ఒక దేశం కంటే పెద్ద గుడి అంటండి. ఒక ఊరు మొత్తం గుడే.
ఇదండి బావి.
తిరిగి చూసే ఓపిక ఉంటే ఎంతసేపు అయినా తిరిగి శ్రీరంగం మొత్తం చూడొచ్చండి. మేమైతే పిల్లలు తీసుకొని వచ్చాం కాబట్టి మేమైతే దర్శనానికి అయితే వెళ్దామని ఇంక అటువైపు ఇటువైపు వెళ్ళాలా ఇటువైపు వెళ్ళాలా అని అర్థం కాకుండా అడుగుతూ ఉన్నాము. ఇంకా అదే కోనేరు అండి, శ్రీరంగంలో ఉండే కోనేరు. చెప్పాను కదా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయని. అదండి ఊరేగింపు చేస్తున్నారండి. అక్కడక్కడ మంత్రాలు చదువుతూ ఊరేగింపు చేస్తున్నారు. గుళ్ళోనే ఒక సైడ్ అయితే ఇసుక అండి, అందుకే ఆ ఇసుకను చూపిస్తూ ఉన్నాను. ఎంత పెద్ద ఎటువైపు వెళ్ళాలా ఏమా అని తెలియకున్నంత పెద్ద గుడి అండి. మేము పండగలప్పుడైతే ఈజీగా దర్శనం అయిపోతుంది అనుకున్నాము, కానీ ఎంత జనాభా ఎంత జనాభా అండి.
హాయ్ అండి. అక్కడ నిలబడుకుంటే పూజారి మాకు పిలిచి మరీ ముంతలో ఇదేంది పానకం ఇచ్చాడు. స్వామి ప్రసాదం అయితే మేము చాలా హ్యాపీ అసలు, పిలిచి మరీ ఇస్తే.
నేను శ్యామల రాముల వారిని చూస్తూ నిలబడుకుంటే పిలిచి నాకు వడపప్పు శ్యామలకైతే ముంతలో పానకం ఇచ్చారండి. ఆ పానకం టేస్ట్ అయితే ఉందండి, వేరే లెవెల్ అనిపించింది. అసలు అలా పూజారి పిలిచి మాకు ప్రసాదం ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. అన్ని శుభశకునాలే అండి మాకైతే. దర్శనం అయితేనేమి అన్నీ భలే జరిగాయి ఈసారి ట్రిప్ మొత్తం. ఇంకా అక్కడ కూర్చొని ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే అటువైపు వెళ్ళండి దర్శనానికి అని చెప్పారు. ఇంకా కనుక్కొని క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము.
అండి ఎక్కడికి ఇవ్వైనా వాడు మాత్రం ఆ మేడ మీద ఆ ప్లేస్ మాత్రం పోదు.
పాపం మా చిన్నకి అయిపోతుంది.
ఇదైతే శ్రీరంగంలో క్యూ లైన్ అండి. క్యూ లైన్లోనే బెంచీలు వేశారు. కొంచెం క్యూ జరగడం, క్యూ నిలబడినప్పుడు అందరూ అలా బెంచీల పైన కూర్చునేస్తున్నారు. ఆ బెంచీలు వేయడం చాలా హెల్ప్ అయిందండి అమ్మమ్మకి. ఆ బెంచీల మీద కూర్చుంటూ వెళ్ళింది. ఇంక ఇదైతే లోపలండి, గుడి లోపల. ఇదైతే వైకుంఠ ఏకాదశి కోసమని డెకరేషన్ అంతా చేశారు. అది నాతో పాటు మీరు చూస్తారని ఇదైతే కొంచెం వీడియో తీశాను. చూడండి ఎంత క్యూ, ఎంత జనాభా, అసలు పండగలకి ఎవరు ఇంటికాడ ఉండకుండా అందరూ గుళ్ళకే వచ్చారేమో అనిపించిందండి. ఇంకా అంతా జనాభానే, ఫుల్ క్యూ చూస్తున్నారా చూడండి ఎంత క్యూ ఉందో వెనకాల. ఇంకా నైనిని అయితే మావయ్య పైన కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా దర్శనం అయిపోయి బయటికి రాగానే ఇలా బంగారు బల్లులు కనిపిస్తాయండి. ఇంతకు ముందు టచ్ చేసేదానికైతే ఉండిందంట, ఇప్పుడు లేదు. ఇంకా బయటికి వెళ్ళేదానికి చూడండి ఎంత క్యూ ఉందో. అసలు ఏ గుళ్ళో కూడా కెమెరా రిస్ట్రిక్షన్ కానీ ఫోన్ రిస్ట్రిక్షన్ కానీ లేదండి. హ్యాపీగా తీసుకుపోయి వీడియోలు తీసుకోవచ్చు. నేనే కొంచెం భయపడ్డాను, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అనేసి.
దర్శనం అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చామండి. చిన్న చిన్న చినుకులు పడతా ఉన్నాయి, వర్షం పడతా.
గుళ్ళో పులిహోర తీసుకొని ఇంకా అందరం ఒక దగ్గర కూర్చొని పులిహోర అయితే తింటూ ఉన్నాము. తినేసి రాజగోపురానికి ఎటు సైడ్ వెళ్ళాలి అని అడుగుతూ ఉన్నామండి. అన్ని గోపురాలు చూడలేకపోయినా రాజగోపురం అయినా చూద్దామని. ఇంక రాజగోపురానికి వెళ్ళే సైడ్ చూడండి, అటు సైడ్ క్యూ ఎంత క్యూవో.
గోపురం కాడికి వెళ్తున్నామండి, రాజగోపురం చూసొద్దామని. రాజగోపురం
ఇదేనండి రాజగోపురము. చాలా దూరం నడిచొచ్చిన తర్వాత అయితే మాకు రాజగోపురం కనిపించింది. రాజగోపురానికి వచ్చే దారిలో అయితే బొమ్మల అంగళ్ళన్నీ ఉంటే పిల్లలు ఏడుస్తుంటే పిల్లలకైతే కొన్ని బొమ్మలు కొనిపించేసి ఇంకా మేము రాజగోపురానికి వచ్చి అదంతా చూసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. రిటర్న్ అంటే తిరుచికి వెళ్ళాము. అక్కడి నుంచి మాకు తంజావూరు దగ్గర అవుతుందని ఆ రూమ్కి వెళ్ళే దారిలోనే మధ్యలో మేమందరం నైట్ టిఫిన్ చేసేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళామండి. ఈ రూమ్ అయితే ఒక వారం ముందే మామయ్య బుక్ చేసి పెట్టాడు తిరుచిలో. రూమ్ అయితే చాలా నీట్గా, చాలా క్లీన్గా, చాలా బాగా అనిపించిందండి. 2 త్రిబుల్ మంచాలు, ముగ్గురు ముగ్గురు పడుకునే మంచాలు 2, ఒకటి సింగిల్ మంచము, టీవీ, ఏసీ, హీటరు అన్నీ ఇచ్చారు. మేమైతే ఏసీ వేసుకోలేదు, ఫుల్ పిల్లలకి జలుబు ఉందని. మీకు కూడా ఎప్పుడైనా రావాలనిపిస్తే ఇలా తిరుచిలో అయితే రూమ్ తీసుకోండి, కొంచెం కాస్ట్ తక్కువే, రూమ్స్ నీట్గానే ఉన్నాయి. ఒక రోజుకైతే 2000 తీసుకున్నారండి.
ఇప్పుడైతే శ్రీరంగంలో దర్శనం అయిపోయి ఫుడ్ తినేసి ఇంక రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ కూడా చూపించేసాను కదా, చాలా బాగుందండి రూము. రూమ్ కలిసిపోయామండి. పొద్దున్నే లేచాము, ఇంకా ఆ గుడిలో దర్శనం, ఈ గుడిలో దర్శనం, ఫుల్ క్యూ, అంతా అలసిపోయామండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. అందరికీ బాయ్ అండి, గుడ్ నైట్ అండి. ఏం చేయాలి నాని?
నిద్రపోవాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, గుడ్ నైట్.